నమస్తే అండి, welcome to Ratnam Real Estate. ఈరోజు మరో మంచి ల్యాండ్తో మీ ముందుకు వస్తున్నాను. ఇది మొత్తం కూడా ఎనభై ఒక్క సెంటు వ్యవసాయ భూమి అండి. ఈ ఎనభై ఒక్క సెంటు వ్యవసాయ భూమి కూడా పొదిలి టౌన్కి అతి సమీపంలో, అంటే కేవలం రెండు కిలోమీటర్ల దూరంలో రామాపురం అనే విలేజ్కి వెళ్ళే రోడ్డు నుంచి రెండవ పొలం వస్తుందంటే, అంటే మూడు ఎకరాల తర్వాత ఈ ల్యాండ్ అయితే అందుబాటులో ఉంది. పొలం మొత్తం కూడా మంచి ఎర్రనేలండి. బిట్టు కూడా పొలం మొత్తం కూడా పలక మాదిరి ఉంటుంది. ఇక ఇది చిన్న ఇన్వెస్టర్లకి, అంటే ఎటువంటి అగ్రికల్చర్ లేనటువంటి వాళ్ళకి బాగా అనుకూలంగా ఉంటుందని. అలాగే అలాగే మున్సిపాలిటీ పరిధిలో కూడా ఈ ల్యాండ్ అయితే అందుబాటులో ఉంది. ఇక ఈ భూమి ధర విషయానికి వచ్చినట్లయితే ఎకరం పది లక్షలుగా చెబుతున్నారు. అంటే ఎనభై ఒక సెంటు కలిపి కూడా ఎనిమిది లక్షల పదివేలు రేట్ అయితే ఫైనల్ అండి. ఇక మీకు కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి కాల్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. ఇది ఏపీ ప్రకాశం జిల్లాలో ఈ భూమి అయితే అందుబాటులో ఉంటుంది. ఈ భూమికి వచ్చేసి ప్రజెంటు రైతువారీ రోడ్ అయితే అందుబాటులో ఉందండి. Thank you.